Hi madam.
Hi అండి.
మ్యామ్, యాక్చువల్లీ ఇది జనరల్గా అందరి దగ్గర ఉన్న ప్రాబ్లమే. ఏంటంటే ఒక ఏజ్ దాటిపోయాక, పెళ్ళి అయ్యాక కానీ, లేదంటే ఒక ఫిజికల్ అపీరియన్స్ పెట్టి కానీ అందరినీ ఏంటంటే ఈజీగా ఆంటీ అంకుల్స్ అని అనేస్తూ ఉంటారు. ఇది చాలామంది ఒప్పుకోరు, ఫీల్ అయిపోతూ ఉంటారు. సెలబ్రిటీస్ కూడా చా కొంతమంది అయితే నన్ను అలా అనుకుంటారు. అంటే అసలు వీళ్ళ psychology ఎలా ఉంటుంది మ్యామ్? అంటే నేను ఏజ్ అయిపోయాను అని బాధతో వాళ్ళు అలా అంటారా, లేదంటే అసలు నన్ను అంటున్నాడు ఏంటి అసలు వీడు అని ఆలోచిస్తారా? అసలు ఎందుకు మ్యామ్ ఇలా జరుగుతుంది? వీళ్ళ psychology ఎలా ఉంటుంది యాక్చువల్లీ?
సి ఫన్ పార్ట్ తర్వాత మాట్లాడుకుంటే, psychology పరంగా నేను చూసిన మనుషుల్లో వాళ్ళతో కాన్వర్జేషన్ చేస్తున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆయన ఉన్నారు నాకు తెలిసిన ఆయన. ఆయన ఏజ్ పెద్ద ఎక్కువ ఏజ్ ఏం కాదు, maybe twenty eight twenty nine years ఉంటాయి.
యా.
సో అంకుల్ అని పిలిపించుకోవాల్సిన అవసరం లేదు. బట్ చూడటానికి ఒక six feet six four height ఉండి కొంచెం బల్కీగా కనిపించేసరికి, కొంచెం టమ్మీ అదంతా ఉండేసరికి అంకుల్ అంకుల్ అని అంటాం స్టార్ట్ చేశాను.
ఓకే.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న పిల్లలు కూడా, మీన్ వాళ్ళు కూడా అంకుల్ అంటాం మొదలెట్టారు.
స్టార్ట్ చేసి
ఆయన అస్సలు ఫీల్ అవ్వడు.
ఓకే.
నేను అడుగుతా ఎందుకు ఫీల్ అవ్వరు అంటే, మంచిదే కదా, వాళ్ళందరూ వాళ్ళందరికంటే నేను చాలా ఎక్కువ ఎక్కువ పెద్దవాడిని అనుకుంటున్నారంటే, నేను వర్క్ చేసే చోటనో లేకపోతే నేను ఉన్న సిచ్యువేషన్ ప్రెమిసెస్లోనో వాళ్ళు నా మాటకి ఇంకా ఎక్కువ వాల్యూ ఇస్తారు కదా, బెటరే కదా, ఏజ్ ఎవరికి కావాలి I mean అని చెప్పి వాళ్ళ మైండ్ సెట్ అట్లా ఉంది.
పెద్దవాళ్ళు వాల్యూస్ అంతే.
There are few, but అలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, చాలా తక్కువ మంది ఉంటారు.
అవునవునవును. అంత పాజిటివ్గా తీసుకో.
తీసుకు అంటే ఇది నాకు ఇది నాకు బెనిఫిట్ కదా.
అదే అదే అదే
ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అరే నా ఏజ్ ఇంత, నువ్వు అలా పిలవకు అని చెప్తూ కూర్చోలేము కదా, ట్యాగేసి తిరగలేము.
అంతే.
సో వీళ్ళ మైండ్ సెట్ అట్లా ఉందనుకున్న అలాంటి వాళ్ళతో ప్రాబ్లం లేదు అలా ఆలోచిస్తే.
అంతే.
అలా కాకుండా వీళ్ళేంటి ఇలా పిలుస్తున్నారు, నా ఏజ్ ఏంటి, నేనేంటి అనుకుంటే కొంతమందిలో ఎలా ఉంటుందంటే, నేను సాధించాల్సింది ఇంకా సాధించలేదు, నాకు థర్టీ వచ్చేసాయి, నేను సాధించాల్సిన ఏదో గోల్ పెట్టుకున్నా. సో థర్టీ ఇయర్స్కి జనరలైజ్డ్గా సోషల్ థింకింగ్లో చూసుకుంటే నేను సాధించాల్సింది సాధించలేకపోయాను కాబట్టి ఇప్పుడే నా చుట్టూ అందరూ అంకుల్ అనో ఆంటీ అనో ఇలా పిలుస్తూ ఉంటే అదేంటంటే నేను అయ్యో నేను ఓవర్గా ఇంకా నా ఏజ్కి మించి సాధించాల్సింది ఉంది కదా, నేను సాధించలేకపోయాను కదా అనేది గుర్తు చేస్తూ ఉంటుంది.
ఓకే.
సో కొందరు ఏమంటారంటే, నేను సాధించేది సాధించేంత వరకు నేను ఎయిటీనే, ట్వంటీ టూనే, ట్వంటీ ఫైవే, దేర్ఫర్ మీరు నన్ను అలా పిలవటానికి కుదరదు అని అంటారు.
<laughs>
అలాంటి వాళ్ళ దగ్గర కనుక అంకుల్ అని ఆంటీ అని వచ్చినాయి అనుకోండి, ఆబ్వియస్లీ హర్ట్ అవుతారు. It's not hurting అంటే ఎలా అంటే నేను చేయలేని దాన్ని గుర్తు చేస్తున్నట్టు అవుతుంది. సో ఏ ఎలా తీసుకుంటున్నాము అని డెఫినెట్లీ ఇండివిజువల్ డిపెండ్ అయి ఉంటుంది.
అయి ఉంటుంది.
బట్ ఇంకొక రకంగా చెప్పాలంటే ఈ పిలిచే వాళ్ళు కూడా కొంచెం ఆలోచించి పిలవాలి.
పిలి
వాళ్ళ ఏజ్ ఏంటి? అట్లీస్ట్ ఎదుటి వాళ్ళ ఏజ్ తెలీదు, మీరు అపియరెన్స్ని బట్టి పిలుస్తున్నారు. అట్లీస్ట్ మీ ఏజ్ తెలుసు కదా, ఓ ఇరవై ఏళ్ళనో పాతికేళ్ళనో మీకు తెలుసు కదా.
అది. అవును.
మీరు థర్టీ పాతికేళ్ళు ఉండి ఒక థర్టీ ఇయర్స్ వాళ్ళని వాళ్ళు ఒక హైట్ ఉన్నారనో బల్కీ ఉన్నారనో మీరు పిలవకూడదు. అఫ్కోర్స్ మీకు తెలియదు వాళ్ళ ఏజ్, బట్ నీకు తెలుసు కదా పాతికేళ్ళని, how can you call? మరి అదే మహేష్ బాబుని అంకుల్ అంటారా అండి? మహేష్ బాబు అంకుల్ అంటారా? అనరు.
అందరూ.
టెన్త్ క్లాస్ పిల్లవాడు కూడా మహేష్ బాబు అన్న అంటాడు, మహా మ్యాక్సిమం మహా అయితే అన్న అనే కదా సంబోధిస్తారు.
అవును. ఎందుకంటే
కానీ ఆయనకి ఏజ్ ఎక్కువే ఉంటుంది కదా.
ఎక్కువ.
మరి how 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 is this possible? అంటే వాళ్ళు చేసే క్యారెక్టర్ని బేస్ చేసుకుని అట్లా ఒక ఫిగర్ బ్రెయిన్లో వేసేసుకుని ఉండుంటారు.
హ్మ్. హ్మ్. ఆ పర్సనాలిటీ బట్టి ఇచ్చేసేస్తూ ఉంటారు.
Yeah, but obviously this is some funny thing అనుకుంటాం, కానీ This is something hurt అయ్యేది.
హ్మ్. హర్ట్ అయ్యి.
ముఖ్యంగా ఆడవాళ్ళు ఇంకా హర్ట్ అవుతారు.
అవును.
లైక్ రే నేను త్వరగా పెళ్లి చేసుకున్నాను రా, నాకు పిల్లలు పుట్టారా, it's doesn't mean నేను ఆంటీని అయిపోయాను కాదు, నేను ఇప్పటి వరకు పెళ్లి చేసుకోకుండా ఉన్న అక్క అని పిలిచేవాళ్ళ అనే క్వశ్చన్ మార్క్ వస్తుంది.
అవును. హ్మ్.
ఇదే ఏ హీరోయినో కనుక ఇప్పటి వరకు ఉంటే వాళ్ళని అలా పిలవరు కదా, ఆంటీ అని పిలవరు కదా, మమ్మల్ని ఎందుకు ఇలా పిలుస్తారు మీరు అనే క్వశ్చన్ వస్తుంది. సో పిలిచే వాళ్ళు కూడా కొంచెం దృష్టిలో పెట్టుకుని ఆలోచించి వాళ్ళ ఏజ్ ఏంటో దృష్టిలో పెట్టుకుని, పోనీ వాళ్ళ పిల్లల ఏజ్ వాళ్ళ ఆంటీ అంకుల్ అని పిలిస్తే ఒక మీనింగ్ ఉంటుంది.
హ్మ్. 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 అదే. అదే.
సో వాళ్ళ పిల్లలు సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ అంటే వాళ్ళు పిలిస్తే ఆబ్వియస్లీ పిలుస్తారు, దానికి ఏం హర్ట్ అవ్వరు.
అవును. అవును. అవును.
వాళ్ళు ఎలాంటి ప్రొఫెషన్లో ఉన్నా వాళ్ళు ఏం హర్ట్ అవ్వరు. అలా కాకుండా వేరే వాళ్ళు పాతికేళ్ళు ఇరవై ఏళ్ళు కాలేజ్ చదువుతూ వచ్చి పిలుస్తూ ఉంటే అది కొంచెం పిలుస్తూ ఉంటే it doesn't make sense.
రెండు, మూడు ఇయర్స్ తేడా ఉన్నవాళ్ళు కూడా పిలిస్తే
ఇదేదో పైగా పిలిచేవాళ్ళు ఫీల్ అయిపోతారు, చూసారా నేను ఏజ్ చాలా తక్కువ, నేను వాళ్ళ చాలా ఏజ్ ఎక్కువ, నేను చాలా ఇది అని.
నేను ఏజ్ తక్కువ. వాళ్ళే ఏజ్ ఎక్కువ.
అసలు first of all I mean psychologist నేను మాట్లాడితే నేను what I say is A age అయినా ఫస్ట్ హెల్త్ ఇంపార్టెంట్.
అంతే.
ఇరవై ఏళ్ళున్నా హెల్త్ కావాలి, యాభై ఏళ్ళున్నా హెల్త్ కావాలి.
ఎగ్జాక్ట్‌లీ. యెస్. యెస్.
సో మీరు ట్వంటీస్లో ఉన్నా మీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అంటే you are nowhere, you are nothing.
అవును. అంతే.
సో మన బాడీ ఎంత యాక్టివ్గా ఉంది, మనం చేసి చేయాల్సిన విషయాలకి ఎంత యాక్టివ్గా వర్క్ చేస్తున్నా డిపెండ్ అయి ఉంటుంది.
అవును.
అలా చూసుకుంటే thirty thirty five years forty years వచ్చి మన ఇంట్లో చేస్తున్న పేరెంట్స్ అమ్మ ఉంటారు కదా, పొద్దున్న లేచి నైట్ వరకు రౌండ్ the clock work చేసేవాళ్ళు, they are more fit దాన్ వాళ్ళ కిడ్స్ కంటే.
అవును.
ఒక పద్దెనిమిది ఏళ్ళు పదిహేను ఏళ్ళు కంటే వీళ్ళు బయటికి వెళ్ళొచ్చి అమ్మో నేను నడిచొచ్చాను, మెట్రో నుంచి నడిచొచ్చాను ఇంటికి, సో I can't అని చెప్పి మంచం మీద పడిపోయే వాళ్ళకంటే ఇంట్లో రౌండ్ the clock work చేస్తూ మళ్ళీ బయటకు వెళ్ళి మార్కెట్కి వెళ్ళి వచ్చేవాళ్ళు, లేకపోతే జాబ్కి వెళ్ళి ఇంత ట్రాఫిక్లో గంటలు గంటలు డ్రైవ్ చేసుకుని వచ్చి మళ్ళీ పిల్లలతో స్పెండ్ చేసే పేరెంట్స్ ఇంకా చాలా ఫిట్ కదా.
ఎగ్జాక్ట్‌లీ. Exactly.
So what I say is కొంచెం వింటాకి డిఫరెంట్గా ఉన్న యాక్టివ్గా లేని వాళ్ళని ఆంటీ అండ్ అంకుల్స్ అని పిలవాలి.
హ్మ్. <chuckles> Good point ma'am actually.
Yeah!
కానీ మ్యామ్ యాక్చువల్లీ ఈ psychology వల్ల ఏవైనా కొంచెం పెద్ద ఇష్యూస్ ఏవైనా, అంటే హెల్త్ ఇష్యూస్ కానీ మెంటల్ హెల్త్ కానీ ఏమైనా పాడయ్యే ప్రమాదం ఉంటుందా మేడం?
ఏదైనా మనం ఎక్కువ తీసుకుంటే హర్ట్ అవుతది. ఫ ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఒకళ్ళు బాగా లావున్నారనుకోండి.
అవును.
వాళ్ళు పెద్ద ఏజ్ కాదనుకోండి. బట్ స్టిల్ వాళ్ళు ఎక్కడికెళ్ళినా aunty, aunty, uncle, uncle, uncle అని పిలుస్తున్నారనుకోండి. ఈవెన్ వాళ్ళ క్లాస్‌మేట్స్ కూడా అలా పిలుస్తున్నారనుకోండి.
అది చాలా హర్టింగ్గా ఉంటుంది.
హర్టింగ్ ఉంటది.
అవును.
సో, అది ఎంత లెవెల్ వరకు ఉన్న దాన్ని దాన్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటది. వాళ్ళు ఎంత పాజిటివ్‌గా ఉన్నా కొంతకాలం తీసుకోగలరు. ఇట్స్ అందుకే అంటున్నా, చుట్టూ ఉండే వాళ్ళు కూడా కొంచెం ఆలోచించుకోవాలి. ఇది చ- వింటాకి చిన్నగా అనిపిస్తది. బట్ సమస్యలన్నీ చిన్నగానే స్టార్ట్ అవుతాయి.
కరెక్ట్.
అది డ్రాగ్ చేసుకుంటే పెరుగుతాయి, డ్రాగ్ చేసుకోకపోతే పెరగవు. సో ఆలోచ అనేవాళ్ళు ఆలోచించాలి, తీసుకునే వాళ్ళు ఆలోచించాలి.
అదంత సీరియస్సా కాదా అనేది వీళ్ళు అనాలిసిస్ చేసి వీళ్ళు కూడా అనాలా వద్దా అన్నది అని కరెక్ట్గా ఆలోచించుకొని చేయగలరు.
అనేది అనేది తీసుకో అవును. Yeah!
Okay, thank you ma'am.